కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. గుమ్మం ముందు ముగ్గు వేసే స్త్రీలు తెలుసుకోవాల్సిన విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గుమ్మం ముందు ముగ్గు లేనిదే మన ఇంటికి కలరాదు. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. తాళపత్ర గ్రంథాలలో చెప్పిన విధంగా కొన్ని విషయాలను పాటిస్తూ ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఆడవాళ్ళు ముగ్గు వేసేటప్పుడు తప్పనిసరిగా కొన్ని విషయాలు పాటించాలి. లేదంటే లక్ష్మీదేవికి కోపం వచ్చి కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఇంటి ముందు వేసే ఒక చిన్న ముగ్గు మీ కుటుంబ భవిష్యత్తునే మార్చేస్తుంది. గుమ్మం ముందు ముగ్గు ఉంటేనే ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇంటి ముందు ముగ్గులు లేకపోతే మీ ఇంట్లోకి ఖచ్చితంగా చెడు శక్తులు ప్రవేశిస్తాయి. తెల్లవారుజామున సూర్యుడు రాకముందే ఆడవాళ్ళు ముగ్గు వేయాలి. సూర్యుడు వచ్చాక ఇంటి ముందు ముగ్గు వేస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి సూర్యోదయం కాకముందే ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ఉదయం ఐదు గంటల నుండి ఏడు గంటల లోపే ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ఇలాంటి ఇళ్లలో మాత్రమే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ముగ్గు వేసేటప్పుడు ఇంటి ముందు తప్పనిసరిగా కల్లాపి చల్లుకోవాలి. అయితే ప్రస్తుత రోజుల్లో పట్టణాలలో ఉన్నవారికి కల్లాపి చల్లుకోవడానికి వీలు కుదరదు. అలాంటి వారు పసుపు నీళ్లతో ఇంటి ముందు శుభ్రం చేసుకుని ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. బియ్యపిండితోనే ముగ్గులు వేయాలి. బియ్యపు పిండితో ముగ్గులు వేస్తే ఆ పిండి దగ్గరకు చీమలు వస్తాయి. ముగ్గు దగ్గర చీమలు వస్తే మీరు వేసిన ముగ్గుకు ఐశ్వర్యం లభిస్తున్నట్టే. అయితే పొరపాటును కూడా చాక్పీస్తో ముగ్గులు వేయకూడదు. చాక్పీస్తో ముగ్గులు వేస్తే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి బియ్యపు పిండితోనే ముగ్గులు వేయాలి. అప్పుడు మాత్రమే మీ కుటుంబానికి ఫలితము తగ్గుతుంది, ధనప్రాప్తి కలుగుతుంది. ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తూ ఉంటారు. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ముగ్గులు వేయకూడదు. రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయట. ఆడవాళ్ళు ముగ్గులు వేసేటప్పుడు పొరపాటును కూడా కొన్ని ముగ్గులు వేయకూడదు. ఇది మీ ఇంటికి కష్టాన్ని తెచ్చిపెడతాయి. నక్షత్రం ఆకారం వచ్చే ముగ్గులను గుమ్మం ముందు వేయకూడదు. అలాగే ఓం గుర్తు, స్వస్తిక్ గుర్తు ఉన్న ముగ్గులను కూడా గుమ్మం ముందు వేయకూడదు. పాచిముఖంతో ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. ముఖం కడుక్కొని ఇంటి ముందు ముగ్గులు వేయాలి. ముగ్గులు వేసేటప్పుడు తుమ్మినా లేదా ఆవులించినా వెంటనే చేతులు శుభ్రం చేసుకుని మళ్ళీ ముగ్గు వేసుకోవాలి. అలాగే కొంతమంది ఆడవాళ్ళు ఇంటి ముందు ముగ్గులు వేయలేక పెయింటింగ్తో ముగ్గు వేస్తున్నారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. దీన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకి ఆ రోజు ఇంటి ముందు శుభ్రం చేసుకుని గుమ్మం ముందు ముగ్గు వేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో జీవించాలంటే చుక్కలతో కూడిన ముగ్గును వేసుకోండి. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. పూజ గదిలో ముగ్గు లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ప్రయోజనం ఉండదు.
ఆడవాళ్ళు ప్రతి శుక్రవారం తప్పనిసరిగా గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పెళ్లి కాని అమ్మాయిలు కూడా గడపకు పసుపు రాస్తే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు. అలాగే వివాహమైన ఆడవాళ్ళు గడపకు పసుపు రాస్తే అలాంటి స్త్రీలకు నిండు సౌభాగ్యం లభిస్తుంది. ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి కొన్ని ప్రత్యేకమైన ముగ్గులు వేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి మీ కుటుంబంలోకి అడుగు పెడుతుంది. ఏ స్త్రీ అయితే ప్రతిరోజు ముగ్గు వేస్తుందో ఆ స్త్రీకి సుమంగళి యోగం సిద్ధిస్తుంది. తన భర్తకు కూడా బాగా కలిసి వచ్చి తన భర్త ఆదాయం పెరుగుతుంది. ఇంటి గుమ్మం ముందు ప్రతిరోజు ముగ్గు ఉంటే అలాంటి ఇళ్లను లక్ష్మీదేవి ఎప్పటికీ విడిచి బయటకు వెళ్ళదు. విశేషంగా ప్రతి శుక్రవారం నాడు ఇంటి ముందు అష్టదళ ముగ్గులు వేసుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం తప్పనిసరిగా పసుపు కుంకుమలు చల్లుకోవాలి. అయితే ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసేటప్పుడు పసుపు కుంకుమను పొరపాటును కూడా తొక్కకూడదు. పసుపు కుంకుమలు లక్ష్మీదేవి స్వరూపాలు కాబట్టి లక్ష్మీ స్వరూపమైన ముగ్గులు తొక్కినా పసుపు కుంకుమను తొక్కినా మీ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. తులసి మొక్క చాలా పవిత్రమైనది. తులసి ముందు దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి తులసి మొక్క ఉన్నవారు ప్రతిరోజు తులసి ముందు దీపం పెట్టి ముగ్గు వేసుకోవాలి. ఇంటి ముందు ముగ్గులు వేసేటప్పుడు ముగ్గుకి నాలుగు చుక్కలు రెండేసి అడ్డగీతలు ఇయ్యాలి. ముగ్గు చుట్టూ అడ్డగీతలు లేకపోతే మీ ముగ్గుకు ఫలితం ఉండదు. అలాగే మురికిగా ఉన్న ప్రదేశంలో ముగ్గులు వేయకూడదు. ఒకసారి ముగ్గు వేయటం ప్రారంభించిన తర్వాత ముగ్గు మధ్యలో ఆపకూడదు. ఇక మీ ఇంటి దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే మీకు వీలైనప్పుడల్లా దేవాలయంలో కూడా ముగ్గులు వేయండి. దేవాలయంలో ముగ్గులు వేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. దేవాలయంలో దేవతలు సంచరిస్తూ ఉంటారు కాబట్టి దేవాలయంలో ముగ్గులు వేస్తే మీ కుటుంబ ఆయుష్ పెరుగుతుంది. శుక్రవారం ముగ్గు వేసేటప్పుడు ముగ్గు మధ్యలో లక్ష్మీదేవి పాదాల గుర్తులు వేయండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచి వస్తుంది. ముగ్గు వేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు. ఇక చాలామంది ఆడవాళ్ళు పండుగ వచ్చిందంటే చాలు ఇంటి ముందు నడవడానికి కూడా చోటు లేకుండా ముగ్గులు వేస్తారు. కానీ ఇలా చేయకూడదు. లక్ష్మీ రూపమైన ముగ్గులు తొక్కితే మహాపాపంగా పరిగణించబడుతుంది. ఇక ఇంట్లో పూజలు చేసే సమయంలో కలశం పెట్టే పీఠం మధ్యలో కూడా ఒక చిన్న ముగ్గు వేసుకోవాలి. చుక్కల ముగ్గులు మనకు తెలియని ఎన్నో రహస్యాలున్నాయి. ముగ్గు అంటే కేవలం గీతలే కాదు, అవి యంత్రాలుగా పనిచేస్తాయి. పూర్వం రోజుల్లో సాధువులు ఇల్లు తిరిగి భిక్షాటన చేసేవారు. ఏ ఇంటి ముందు అయినా ముగ్గు లేకపోతే ఆ ఇంటికి భిక్షకు వెళ్ళేవారు కాదట. విన్నారు కదా ముగ్గు యొక్క ప్రాముఖ్యత మరియు విశిష్టత గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.